హాయ్ అండి నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ ఈ రోజు మన రెసిపీ వచ్చేసి వెజిటబుల్ బిర్యానీ ఎలా తయారు చేసుకునేది ఈ వీడియోలో అయితే చూపించబోతున్నాను అండి దీన్ని వెజిటేబుల్ రైస్ అని పిలుస్తారు వెజిటేబుల్ బిర్యానీ అని కూడా పిలిచవచ్చు అనమాట మన ఇష్టం ఎలా పిలుచుకున్నా కానీ దీనికి కావాల్సిన పదార్థాలు తయారీ విధానం ఇప్పుడైతే చూసేదాము అలానే దీంట్లో ఒక రైతా కూడా నేను తయారు చేశానండి అండి రైతా అంటే అదే పెరుగు చట్నీ అండి పెరిగి చట్నీ కూడా తయారీ విధానం అయితే ఇందులో అయితే చూపిస్తున్నాను ఇప్పుడు ఏమేమి కావాలో చూసేదాం ఇక్కడ వచ్చేసి బిర్యానీ మసాలా తీసుకున్నాను అలానే బఠానీలు ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కాలీఫ్లవర్ క్యాప్సికమ్ టమాటా క్యారెట్ బీన్స్ అలానే కొత్తిమీర పుదీనా పొటాటో ముక్కలు ఇవన్నీ కూడా తీసుకున్నానండి నేను ఇంకా మీ దగ్గర ఏమైనా వెజిటేబుల్స్ ఉంటే కూడా యాడ్ చేసుకోవచ్చు ఇక్కడ వచ్చేసి బాస్మతి రైస్ అయితే తీసుకుంటున్నాను బాస్మతి రైస్ని రెండు గ్లాసులు అయితే తీసుకుంటున్నానండి ముందే మనం కడిగేసి నానబెట్టుకోవాలన్నమాట బాస్మతి రైస్ని ఇక్కడ మనం ఏ గ్లాస్ తో అయితే బియ్యం కొలుచుకుంటున్నామో అదే గ్లాస్ తో కూడా నీళ్లు పోసుకోవాలండి ఒక గ్లాస్ బియ్యానికి ఒకటిన్నర గ్లాస్ అయితే సరిపోతుందండి బాస్మతి రైస్ కదా మరి మెత్తగా అయిపోకూడదు కొంచెం పలుకులుగా ఉండాలంటే ఒకటి కి ఒకటిన్నరే పోసుకోండి నీళ్లు ఇలా నానబెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని నేనైతే కుక్కర్లో చేస్తున్నానండి కుక్కర్ పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకున్నాను ఆయిల్ మరిగిన తర్వాత కొంచెం నెయ్యి కూడా వేస్తున్నానండి ఆయిల్ మరియు నెయ్యి కూడా వేసుకోవచ్చు అనమాట మీ దగ్గర డాల్డా ఉంటే డాల్డా కూడా వేసుకోవచ్చు రెండు కూడా మరిగిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి మసాలా సరుకులు అయితే వేస్తున్నాను చక్కా లవంగాలు ఇలాచి అలానే మరాఠీ మొగ్గోటి కొంచెం బిర్యానీ ఆకు ఇంకా అందుకని సాజీరి ఇవన్నీ కూడా వేసుకోవచ్చు కానీ పిల్లలు తినేది కదా లంచ్ లోకి అందుకనేసి నేను సింపుల్గానే వేస్తున్నాను కొంచెం తక్కువ మసాలాలో వేస్తున్నాను నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అన్నీ కూడా వన్ బై వన్ వేసేసుకోవచ్చు అనమాట ఇక్కడ కొంచెం ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత వేయించుకోండి ఇప్పుడు దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకోండి ఉల్లిపాయలు కొంచెం వేగిన తర్వాత ఇక్కడైతే నేను తీసుకున్న క్వాంటిటీకి సరిపడగా వేస్తున్నాను మీరు ఎంత క్వాంటిటీలో చేసుకుంటే దానికి పెంచుకుంటూ ఉండండి నేనైతే రెండు గ్లాసులు తీసుకున్నాను కాబట్టి ఒక స్పూన్ వేసుకున్నాను తర్వాత బటానీలు కాలీఫ్లవర్ అలానే క్యారెట్ బీన్స్ ఇంకా అన్నీ కూడా మనకి వెజిటేబుల్స్ ఏమున్నాయి అన్నీ కూడా వేసుకోవచ్చు అనమాట మీరు ఏం తినగలుగుతారని ఇక్కడ నా ఇంట్లో ఏమున్నాయో అవి అయితే వేస్తున్నాను మీ దగ్గర ఇన్ని లేకపోయినా ఒకటి రెండు ఉన్నా కూడా చేసుకోవచ్చు మరి ఏం ప్రాబ్లం ఉండదు ఇలా మొత్తం పుదీనా కొత్తిమీర కూడా వేసేస్తున్నాను ఫైనల్గా అన్నీ వేసేసిన తర్వాత కొంచెం వేయించుకోండి తర్వాత కొంచెం పసుపు అలానే ఇందులోకి కొంచెం గరం మసాలా అలానే కొంచెం కారము ఇవన్నీ కూడా వేసుకున్న తర్వాత వేయించేసుకోండి ఈ మసాలాలన్నీ కూడా ఆ ముక్కలకు బట్టి ముక్క ముక్కలోపడి వరకు మనకి మసాలా ఫ్లేవర్ అనేది తెలుస్తుంది అనమాట మీరు కొంచెం మసాలా ఎక్కువ తినేవాళ్ళు కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోండి మరేం ప్రాబ్లం ఉండదు ఇప్పుడు వచ్చేసి నానబెట్టుకున్న బియ్యంలో నుంచి నీళ్ళన్నీ తీసేసిన తర్వాత బియ్యాన్ని వేసేసుకొని ఒక్కసారి బరి గరిటితోటి బియ్యం విరిగిపోకుండా లైట్గా ఒకసారి కలుపుకొని తర్వాత వాటర్ పోసేసుకోండి రెండు గ్లాసులు బియ్యానికి నేను ఇక్కడైతే మూడు గ్లాసులు నీళ్ళు అయితే పోసుకునండి రెండు గ్లాసులు బియ్యం అలాగే మూడు గ్లాసులు నీళ్ళైతే పోసాను పోసిన తర్వాత ఒకసారి మొత్తం అంతా కూడా కలిపేసుకొని ఇప్పుడు ఉప్పు వేసుకుంటున్నాను ఉప్పు ఏంటంటే మీరు ఎంత తినగలుగుతారో అంత వేసుకోండి మీ టేస్ట్కి తగ్గట్టు ఇక్కడ నేను కొంచెం వేసిన తర్వాత మళ్ళీ ఉప్పు చూసుకొని చాలకపోతే మళ్ళీ ఒకసారి వేసుకుంటాను అనమాట ఇక్కడ నాకు కొంచెం తగ్గినట్టు అనిపించింది ఇంకొంచెం యాడ్ చేస్తున్నాను ఉప్పు ఇలా ఉప్పు వేసేసిన తర్వాత విజిల్ పెట్టేసుకొని ఒకటే విజిల్ అండి మా కుక్కర్ ఏంటంటే ఒక విజిల్ వచ్చేసరికి అన్నం రెడీ అయిపోతుంది నేనైతే ఒకటే విజిల్ పెట్టేసాను ఇక్కడ వచ్చేసి పెరుగు చట్నీ అయితే తయారు చేస్తున్నాను దీంట్లోకి పెరుగు వేసుకున్న తర్వాత ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిరపకాయ ముక్కలు క్యారెట్ ముక్కలు కొత్తిమీర సాల్ట్ ఇవైతే వేసుకుంటున్నాను మీకు పెరుగు చట్నీ ఒకవేళ క్యారెట్ రంగు వచ్చేసిందంటే ఏం చేస్తారంటే కడిగేయండి ఫస్ట్ వాటర్లో తురిమిన తర్వాత కడిగేసుకొని అప్పుడు వేసుకోండి అప్పుడు ఏంటంటే పెరుగు చట్నీ వైట్ గా అలానే ఉంటది అనమాట క్యారెట్ కలర్ రాకుండా ఇది ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి కలర్ రావద్దు అనుకున్న వాళ్ళు ఇది ఒక చిన్న టిప్ అనమాట మీకు మీరు కట్ చేసిన అన్ని కూడా కొంచెం వాటర్ లో కడిగేసి అప్పుడు పెరుగులో వేసుకోండి చూస్తున్నారు కదా ఇక్కడైతే మనకి రైతు తయారైపోయింది అలానే విజిల్ కూడా వచ్చేసింది విజిల్ అంతా ఆవిరిపోయిన తర్వాత నేను ఇక్కడ మూత తీసుకొని మసాలాలు మనం వేసినవి ఉన్నాయి కదా పైకి వచ్చేస్తాయండి తీసేసేయండి చేతితోటి పిల్లలకి ఇవేంటంటే పంట కింద పడేసరికి వాళ్ళు తినరనమాట అందుకనేసి ఈ ఆకు ఈ చెక్క లవంగం వేసాం కదా అవన్నీ కూడా పక్కా తీసేసేయండి తీసేసిన తర్వాత తోటి చక్కగా కింద నుంచి కలుపుకోండి పొడి పొడిగా వస్తుంది అనమాట రైస్ మనం ఒక గ్లాస్కి ఒక తినర్ గ్లాసే పోసాము కాబట్టి పొడి పొడిగా వస్తుంది ఇలా మార్నింగ్ కి వెళ్ళిపోయి వాళ్ళకి అలానే పిల్లలు లంచ్ లోకి గా అయిపోద్ది అనమాట చాలా ఈజీగా కర్రీ వండాలి మనం అన్నం వండాలి ఇలా అనే దానికంటే కూడా చాలా ఫాస్ట్ గా అయిపోద్ది మీరు ఇంకా నైటే కట్ చేసి పెట్టేసుకున్నారంటే ఈ వెజిటేబుల్స్ అన్ని కూడా ఒక బౌల్లోని మార్నింగ్ లేవంగానే ఇంకా వేయించేసుకొని ఇంకా రైస్ వేసేస్తే మనకి తొందరగా అయిపోద్ది అనమాట ఫ్రెండ్స్ మన వెజిటేబుల్ రైస్ తయారైపోయింది వీడియో నచ్చితే లైక్ చేయండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్